నమస్కారం కథ చెబుతాను ఓకూతారా ఛానల్కి స్వాగతం నేను సునీత శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథలు కీలుగుర్రం శివరాత్రి వెళ్ళిన రెండో రోజు ఆ రోజు కీలుగుర్రం ఉత్సవం నిన్న స్వామి సపరివారంగా పెద్ద రథం మీద ఊరేగడం చూసిన చాలామంది జనం ఇవాళ కీలుగుర్రం ఉత్సవం చూడాలని ఉండిపోయారు కీలుగుర్రానికి రంగులు వేశారు మూడు అడుగుల ఎత్తున బల్ల ఆ బల్ల మీద ఆరు అడుగుల ఎత్తున గుర్రం తెల్లగా దేవతాశ్వంలా మెరిసిపోతోంది నల్లటి జూలు టీవీగా మోరెత్తుకుని మునిగాళ్ళెత్తి పరుగు తీస్తున్నట్లుంటుంది కీలుగుర్రం మెళ్ళో చిరుమువ్వలు గాలికి మోగుతున్నాయి జీనుకు కట్టిన రంగురంగుల గుడ్డలు గాలిలో రెపరెపలాడుతూ ఉంటే స్వామిని మోపునెక్కించుకుని మేఘాల్లో తేలిపోవటానికి సిద్ధంగా ఉంది కీలుగుర్రం అయ్యవారి విగ్రహానికి ఉదయం నుంచి అర్చకులు అలంకారాలు చేస్తున్నారు ఐదు అడుగులు ఎత్తున్న కంచు విగ్రహం అయ్యవారి విగ్రహం బంగారు రంగులో మెరిసిపోతున్నాడు స్వామి పట్టు అంగరఖ బిగింపుగా స్వామి విగ్రహాన్ని అంటిపెట్టుకుని ఉంది జలతారు ఉత్తరయం బంగారు పాదాలకు ఆభరణాలు విశాలమైన వక్షస్థలం పైన కదలాడుతున్న ముత్యాల పేరులు ఆ ముత్యాల పేరుల మధ్య మెరుస్తున్న చింతా పతకం స్వామి నుదుటి కస్తూరి తిలకని దిద్దారు శిరస్సున కిరీటం దగదగగలాడుతోంది ఆ కిరీటానికి కలికితురాయి చేత జడిపిస్తున్న చెంకీ కర్ర నిన్నగాక మొన్ననే కదా స్వామి కళ్యాణం జరిగింది నుదుట బాసిక పార అలాగే ఉంది ముంజేతి పసుపు కంకణం పచ్చగా ఉంది స్వామి ముఖం మీద చెరునవ్వు పెదవులు కొనదాకా పాకుతోంది ముఖమంతా నవ్వు కమ్ముకుంటోంది ఆ నవ్వుతో మంటపం అంతా వెలిగిపోతుంది అర్చకులు స్వామి విగ్రహాన్ని మళ్ళీ మళ్ళీ అలంకరించి చూసుకుంటున్నారు ఉచ్చైస్రవం మీద విశ్వ్యవహారం చేయడానికి అలా సన్నద్ధుడయ్యాడు స్వామి కీలుగుర్రం ఉత్సవం పూర్తయి అయ్యవారి విగ్రహం తిరిగి గుళ్ళోకి చేరేదాకా అర్చకులు బిక్కుబిక్కుమంటూ ఉంటారు అన్ని సేవలు ఒక ఎత్తు కీలుగుర్రం సేవ ఒక ఎత్తు ఐదు అడుగులు కంచు విగ్రహం అయ్యవారి విగ్రహం మామూలుగా విగ్రహాన్ని వాహనం దాకా తీసుకెళ్లటానికి విగ్రహం భుజాలు వెనుక ఒక చేవకర్ర కట్టి బిగిస్తారు ఇద్దరు బలమైన వాళ్ళు ఆ కర్రల సాయంతో విగ్రహాన్ని భుజాలకెత్తుకుని పీఠాన్ని చేతులతో పట్టుకుని వాహనం దగ్గరికి తీసుకొస్తారు మూడు ప్రాకారాలు ఊరేగించి తీసుకురావాలి కాబట్టి ఆ ఇద్దరు మధ్యలో అలసిపోతే ఇంకో ఇద్దరు పక్కనే ఉంటూ విగ్రహాన్ని ఎత్తుకుంటారు అయితే కీలుగుర్రం సేవ నలుగురితో అయ్యేది కాదు ఐదు అడుగులు అయ్యేవారి విగ్రహం ఆరు అడుగులు గుర్రం మీదకి ఎక్కించాలి అంచేత విగ్రహానికి పైన కాకుండా పీఠం దగ్గర కాకుండా మరో చేవకర్ర బిగించి కట్టారు సాయంత్రం అయింది కీలుగుర్రం సేవకు సన్నాహాలు పూర్తయ్యాయి మషాలీలు కాగడాలు వెలిగించారు వంది మాగదులు హర హర మహాదేవ అన్నారు మంగళవాద్యాలతో స్వామి ఊరేగింపుగా వస్తున్నాడు స్వామి విగ్రహాన్ని ఆటవాలుగా వాల్చి పైన ఇద్దరు కింద ఇద్దరు కర్రల సాయంతో మోస్తున్నారు ఈ నలుగురు ఒకే వేగంతో అడుగులు వేస్తున్నారు లేకపోతే అడుగు తడబడితే నడక సాగదు విగ్రహం ముందుకు వెళ్ళదు అడుగు క్రమంగా లేకపోతే పదినైన విగ్రహపీఠం కోసలు విగ్రహం మోసేవాళ్ళు కాళ్ళు కోసేస్తాయి ఈ పట్టుకున్న నలుగురు అలసిపోయినప్పుడు ఆదుకోవడానికి మరో నలుగురు విగ్రహం వెంటనే సిద్ధంగా నడుస్తున్నారు ఈ నలుగురు విగ్రహాన్ని తీసుకొస్తున్న విగ్రహానికి ముందు ఒక మనిషి చిన్న బలతో వెనక్కి వెనక్కి నడుస్తూ విగ్రహాన్ని గమనిస్తూ వస్తున్నాడు విగ్రహం మోస్తున్న వాళ్ళు బల్ల వేయి అనగానే అతను బల్ల వేస్తే విగ్రహాన్ని ఆ బల్ల మీద నుంచోబెట్టి వాళ్ళు ఆ క్షణం అలుపు తీర్చుకొని తిరిగి నడుముకున్న ఉత్తరీయాలు బిగించుకుని ఊరేగింపు కొనసాగిస్తున్నారు ఇలా అర్చకుల గుండెలు గొబుగోలాడుతుండగా అయ్యవారి విగ్రహాన్ని కీలుగుర్రం దగ్గరికి తీసుకొచ్చారు ముందు బల్ల మీద వేయించేపు చేశారు ఆ పైన గుర్రం మీదకి ఇద్దరెక్కి గుర్రాన్ని వెనక్కి వంచి వీపు మీద బల్ల వేసి విగ్రహాన్ని కింద నుంచి నలుగురు ఎత్తగా స్వామిని గుర్రం వీపు మీదకి చేర్చారు అక్కడి నుంచి విగ్రహాన్ని గుర్రం మోపు మీదకి చేర్చి స్వామి అలంకారాలు సరిదిద్ది అర్చకులు అమ్మయ్యా అనుకున్నారు కీలుగుర్రం మీద ఆనవాయితీగా ఎక్కే అర్చకుడు సూరయ్య గారు స్వామికి హారతిచ్చి ఇంకేమిటి ఆలస్యం అన్నారు కానీ విగ్రహం మోసేవాళ్ళు అందరూ రాలేదు మనిషి మీద మనిషి వెళ్ళాడు కొందరు వచ్చారు కొందరు రాలేదు అందులో కొందరు తాగి వచ్చారు వచ్చిన వాళ్ళు పాత తాగాదాలతో తిట్టుకోవడం మొదలెట్టారు ఒరి దగ్గర ముందు ఊరేగింపు తేవత ఏండ్రా అన్నారు పెద్దలు పట్టండి అంటే పట్టండి అన్నారు కీలుగుర్ర లేవలేదు వెనక వాళ్ళు ముందు ముందు వాళ్ళు వెనక్కి మారారు నీది తప్పంటే నీది అనుకున్నారు అమ్మలక్కలు తిట్టుకున్నారు పోటీ కర్రలతో ఎగబడ్డారు జనం అడ్డుకుని ఆపి కేకలేసి ఊరేగింపు సాగాలన్నారు పటో పటో కీలుగుర్రం లేవలేదు మోస్తున్న వాళ్ళలో ఎవడో అన్నాడు వాహనం మీద ఎక్కిన అర్చకుడు సోరయ్య గారే కదా ఆయన వేరుశెనక్కాయల ఫ్యాక్టరీలో పనిచేస్తాడు కదా అక్కడ బోగుతో మైలిపడొచ్చుంటాడు అందుకే వాహనం లేవడం లేదు ఆ పైన హర హర మహాదేవ జనం కేకలు కీలుగురం వాహనం ముందుకు సాగిపోయింది మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం ధన్యవాదాలు